ఈ ప్రకృతిలో మనుషులకి ఇల్లులు ఉన్నట్టే పక్షులు కూడా ఇల్లులు ఉన్నాయి. ఇదే పక్షి యొక్క అందమైన నిర్మాణం. నిజానికి ఇది చాలా గొప్పగా ఉంది. ఎలాంటి ఇంజనీర్ కూడా ఇంత అద్భుతంగా కట్టలేడు. ఏరా ఇంకో రెండు చూపించరా. ఇవి కూడా అవే పక్షి గూట్లు గాలికి చెదిరి కింద పడిపోయాయి. అయినా సరే అవి బాధపడలేదు. మళ్ళీ కొత్తగా కట్టుకుంటున్నాయి చెట్టు పైన. వాటి ధైర్యానికి ఓపికకి మెచ్చుకోవాలి. ఇవి పక్షి గూట్లు. చిన్న చిన్ని పక్షులు, బుల్లి బుల్లి పక్షులు. ఇంకా పక్షులు ఇప్పుడు రాలేదు. బహుశా అవి వేటకి వెళ్ళుంటాయి. అవి వచ్చేలోపు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. లేకపోతే అవి భయపడి ప్లేస్ మార్చేస్తాయి. ఎందుకంటే వాటికి హాని చేస్తామనే భయం ఉంటుంది. ఎంతకన్నా అవి పక్షులు కదా, మనుషుల్ని అంత ఈజీగా నమ్మలేవు. మనిషి చాలా ప్రమాదకరమైన నా వాటికి ఇప్పుడే అర్థమైంది. అవి డే డే నుండి నైట్ వరకు బాగా కష్టపడి ఈ చెరువులో నీళ్ళు తాగి మళ్ళీ గూడు కట్టుకుంటాయి. రాత్రి టైం అయిన వెంటనే పడుకుంటాయి వెళ్ళి.